నిత్య విద్యార్థి డాక్టర్ కర్రి రామారెడ్డి ఖాతాలో మరో మైలురాయి. డెబ్బై ఏళ్ల వయసులో డిగ్రీల స్కోరు అరవై ఒకటి నాటౌట్గా తాజాగా పూర్తిచేసిన పదకొండు కోర్సుల్లో ఎనిమిదింట టాపర్. మరో మెగాస్టార్ విభాగంలో చేర్చనున్న ఎన్ పి టెల్. తుదివరకు విద్యాప్రస్థానం సాగించడమే సరస్వతి పుత్రుని ఆకాంక్షని డాక్టర్ కర్రి రామారెడ్డి అన్నారు. G S L medical college chairman Ganni Bhaskar మాట్లాడుతూ డెబ్బై ఏళ్ల వయసులో అరవై ఒకటి డిగ్రీలు సాధించడం మామూలు విషయం కాదన్నారు. ఇలాంటి వ్యక్తికి ప్రభుత్వం పిలిచి పద్మశ్రీ పురస్కారం ఇవ్వాల్సిన అవసరం ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా డాక్టర్ కర్రి రామారెడ్డిని పలువురు శాలువలతో సత్కరించారు.
సైకాట్రిస్ట్ని. నా వయసు డెబ్భై ఏళ్ళు, అఫీషియల్గా డెబ్బై రెండు ఏళ్ళు. ఈ సెమిస్టర్లో అంటే జనవరి నుంచి జూన్ వరకు ఉన్నటువంటి రెండు వేల ఇరవై ఐదు ఫస్ట్ సెమిస్టర్లో నేను పదకొండు ఎన్పిటెల్ కోర్సులు చేశాను. ఈ ఎన్పిటెల్ కోర్సులు అంటే ఐఐటి వాళ్ళు నిర్వహించేటటువంటి కోర్సులు ఇవి. అందుకని అవి ఒక మంచి స్టాండర్డ్తో ఉండేటటువంటివి. ఈ పదకొండు కోర్సుల్లో కూడా నేను elite plus silver or gold తోటి, అంటే డిస్టింక్షను లేకపోతే ఇంకా డిస్టింక్షన్ కంటే పైన ఉండేటటువంటి ఆ స్థాయిలో పాస్ అవడం జరిగింది. ఇందులో ఈ పదకొండు కోర్సుల్లో కూడా ఎనిమిది కోర్సుల్లో టాపర్గా వచ్చాను నేను. నేషనల్ లెవెల్లో టాపర్స్ని సెలెక్ట్ చేస్తారు ప్రతి కోర్సుకి. ఎవరైనా సరే కనీసం ఆరు కోర్సులు టాపర్గా వచ్చినట్టయితే వాళ్ళకి మెగాస్టార్ గౌరవాన్ని ఇస్తారు. పోయిన సెమిస్టర్లో మెగాస్టార్ గౌరవాన్ని దేశం మొత్తం మీద ముగ్గురికి ఇచ్చారు. అందులో నేను ఒకడిని. ఈసారి కూడా ఓ ప్రయత్నం చేద్దామని చెప్పి చేస్తే ఆరు కోర్సులు కాకుండా టాపర్గా ఎనిమిది కోర్సుల్లో రావడం జరిగింది. ఆ విషయాన్ని అందరితోటి పంచుకుంటున్నాను. ఈ కోర్సులన్నీ కూడా చాలా వైవిధ్యం కలిగినటువంటివి, మంచి ప్రామాణికత ఉండేటటువంటి కోర్సులు ఇవి. ఈ ఈ సంతోషాన్ని మీ అందరితోటి పంచుకోవడం జరుగుతుంది. బహుశా ఈ విద్యా ప్రయాణం అనేటటువంటిది ఇలా కొనసాగుతూనే ఉంటుంది. చదువుకోవడానికి వయసు అడ్డంకి కాదు అనేటటువంటిది అది ప్రజల్లో ఒక స్ఫూర్తి నింపుతుందని ఆశిస్తున్నాను. టార్గెట్ అంటూ ఏం లేదు, ప్రయాణం కంటిన్యూ చేస్తాను. ఈ ప్రయాణం సాగుతూనే ఉంటుంది.
మీకు కొరుకుడు పడని సబ్జెక్టులు ఏమైనా ఉన్నాయా లేకపోతే?
నెక్స్ట్ నెక్స్ట్ అదే అదే ఇప్పుడు నిజానికి ఇప్పుడు ఈ ఈ సెమిస్టర్లో డీమిస్టిఫైయింగ్ బ్రెయిన్ అని, బ్రెయిన్లో ఉండేటటువంటివన్నీ మాకు తెలుసు. బ్రెయిన్లో ఉండేటటువంటి వాటిని అన్నింటినీ కూడా మ్యాథమెటికల్గా మార్చేయడం. అంటే కంటికి సంబంధించినటువంటి దృష్టి సెంటర్స్, ఆ సెంటర్లో ఉండే ఫంక్షన్స్ అన్నింటినీ కూడా ఫార్ములాల కింద మార్చేసాడు. అంటే ఆ విధంగా ఏంటి, అలా మార్చేస్తే మనం ఆర్టిఫిషియల్గా బ్రెయిన్ తయారు చేసేటటువంటి స్థితి ఎప్పుడో ఒకప్పుడు వస్తుంది అనమాట అండి. అదేవిధంగా ఫారెన్సిక్ లింగ్విస్టిక్స్, ఫారెన్సిక్ అంటే మీకు తెలుసు నేరాలు అవి కూడా ఇది చేసేది. ఫారెన్సిక్ లింగ్విస్టిక్స్ భాషలో ఉండేటటువంటి చిన్న చిన్న మార్పులతోటి వాటి ద్వారా ఏ విధంగా నేరస్తులు పట్టుకోవచ్చు. ఒక అతను మాట్లాడేటప్పుడు ప్రతిదీ లైక్ లైక్ అంటుంటాడు, లేకపోతే అండి అంటున్నారు. అండి అంటుంటే ఓహో వీడు గోదావరి జిల్లా వాడు అనమాట, దీనికి ఇది ఇది అని ఆ విధంగా ఫారెన్సిక్ లింగ్విస్టిక్ కోర్సు చేయడం జరిగింది. Yoga and positive psychology course చేశాను నేను. అంటే ఒక పక్క యోగాకి ఇటు మోడర్న్ సైకాలజీకి రెండిటికి ఉండేటటువంటి అనుసంధానం, ఇలాంటివన్నీ వైద్యం వైవిధ్యం కలవేనండి.
సో ఇవన్నీ చేయాలి.
కంటిన్యూ చేస్తాను నేను. వచ్చే వచ్చే సెమిస్టర్లో కూడా పన్నెండు రిజిస్టర్ చేయించుకుంటాను. రాస్తే పన్నెండు రాసేస్తాను, లేకపోతే పదకొండో పదన్నా రాస్తాను.
ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తారు? ప్రజెంట్
ఇప్పుడు ప్రస్తుతం అయినాయి, ఇప్పుడే రిజల్ట్స్ నిన్న మొన్న వచ్చాయి. మళ్ళీ నెక్స్ట్ సెమిస్టర్ ఏమో జూలైలో మొదలవుతుందండి.
అప్లై చేస్తారు. సో ఈ డెబ్బై ఏళ్ళ వయసులో ఈ అరవై డిగ్రీ వీటిలో మీకు బాగా టఫ్గా అనిపిస్తుంది?
అరవై ఒకటి టఫ్గా అనిపించింది. యాక్చువల్గా నేను ఎంసీఏలో చేరినప్పుడు చాలా టఫ్గా అనిపించింది. ఎందుకంటే నేను బైపీసీ స్ట్రీమ్ నుంచి వచ్చాను, కంప్యూటర్స్ మీద సరదా ఉంది. ఎంసీఏలోను సీట్ నాకు ఏ విధంగా ఇచ్చారంటే ఎంబీఏ క్వాలిఫికేషన్ తోటి ఎంసీఏ ఇచ్చేసారు. ఎంసీఏ ఇచ్చేసిన తర్వాత అందులో డిస్క్రిట్ మ్యాథ్స్ అనేవి ఉంటాయి. అవి అన్నీ కూడా నాకు చాలా కష్టంగా అనిపించి అప్పుడు నేను ఏం చేశానంటే మా పిల్లలకి ట్యూషన్ చెప్పి వీక్యూబ్ మాస్టర్ అని ఉండేవారు, ఇప్పుడు లేరు ఆయన. ఆయనకి ఫోన్ చేసి ఏడో క్లాస్ పుస్తకం లెక్కల పుస్తకం ఓ వారం రోజులు చదువుతూ డౌట్ వచ్చినప్పుడల్లా ఆయన ఫోన్ చేయడం, ఎనిమిదో క్లాస్ లెక్కల పుస్తకం.
మన రామారెడ్డి గారికి అరవయో డిగ్రీ, అరవై ఒకటో డిగ్రీ, మరి వంద డిగ్రీలు కంప్లీట్ చేయాలి రామారెడ్డి గారు. మొన్న మా ఆ కాలేజీలోనే పదిహేడు ఎగ్జామ్స్ రాస్తే పదకొండు ఎగ్జామ్స్లో టాప్ కింద వచ్చారు. ఆయనకు శుభాకాంక్షలు రాజమండ్రి తరఫున, రాజీవ్ గాంధీ కాలేజీల తరఫున, రాజమండ్రి ప్రజల తరఫున. ఒక మహోన్నత మహోన్నతమైన వ్యక్తి మన మధ్య ఉండడం మనందరికీ గర్వకారణం అని చెప్పి ఆయనకు శుభాకాంక్షలు. Thank you.